Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
దయచేసి ప్రెస్ వారికి మరి స్థలంలో మీరు కూర్చొని ఉండవలసిందిగా మనవి. దయచేసి మరి అతిథుల ముందు ఎవరు కూడా మరి దయచేసి వారు ఇబ్బంది పెట్టకుండా వారిని గౌరవిస్తూ వారికి తగినటువంటి మర్యాదలు మనం ఇస్తూ వారిని గౌరవపూర్వకంగా ఆహ్వానిద్దాం. సమయంలో.
ఈ అద్భుతమైన కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ యేసు ప్రభు నామంలో శుభములు, వందనాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నామండి. రాష్ట్ర ప్రభుత్వము ప్రత్యేకించి christmas విందు ఏర్పాటు చేయడానికి కారణమైన మన ప్రియతమ మంత్రివర్యుల వారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నాయకులు, రాజకీయ నాయకులు అనే వింటుంటున్నాం, ప్రజా నాయకులు అని వినడం తక్కువ. పదవి ఉన్నా లేకున్నా సేవ చేయాలనే దృక్పథంతో విశాఖ ట్రస్ట్ ద్వారా ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు సేవ చేసినటువంటి మన ప్రియతమ మంత్రివర్యులు శ్రీ గడ్డం వివేక్ వెంకటస్వామి గారిని Honourable Minister of Labour, Employment, Training, Factories and Mines, Geology, వీరి గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువనే. వీరిని ప్రేమపూర్వకంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం అందరి చప్పట్ల ద్వారా. Please sir. అలాగే మన జిల్లా రథసారథి యవ్వన ప్రాయంలో జిల్లా పరిపాలనాధికారిగా బాధ్యతలు స్వీకరించి ప్రజల మన్ననలు పొంది అన్ని అన్ని సమస్యలు తీరుస్తున్నటువంటి మన జిల్లా పాలనాధికారి శ్రీ దీపక్ కుమార్ గారు ఐఏఎస్ గారిని ప్రత్యేకంగా ప్రేమపూర్వకంగా ఆ వేదిక మీకు ఆహ్వానిస్తున్నాం. Please welcome sir.
అలాగే అజాత శత్రువుగా చెన్నూరు నియోజకవర్గంలో పేరుగాంచిన మాజీ ఎమ్మెల్యే, మాజీ ప్రభుత్వ విప్పు వారిని వేదిక మీదకి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ప్లీజ్. అలాగే మందమర్రి ఏరియాకు భవిష్యత్తు లేదు అని అందరూ అనుకుంటున్న వేళ తన మేధాశక్తితో, అకుంఠిత దీక్షతో మందమర్రి ఏరియాకు మరో పద్దెనిమిది సంవత్సరాలు జీవితకాలాన్ని ఇచ్చి అందరినీ ఒప్పించి మెప్పించి ఆర్కేఓసి జీవితకాలాన్ని పెంచిన మన మందమర్రి ఏరియా సింగరేణి రథసారథి రాధాకృష్ణ గారిని కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. Thank you sir. అలాగే మైనార్టీ వెల్ఫేర్ ఆఫీసర్ అంటే అందరి సమస్యలు ఏది వచ్చినా నాది అన్నట్టు అందరినీ హక్కున చేర్చుకొని వారి సమస్య తీరుస్తున్నటువంటి శ్రీమతి రాజేశ్వరి గారు, district minority welfare officer, please welcome madam. Thank you madam. అలాగే శుభ్రతకు పరిశుభ్రతకు మందమర్రి మున్సిపాలిటీని ఏర్పాటు చేసినటువంటి మున్సిపల్ కమిషనర్ శ్రీ తుగ్గపిండి రాయలింగ్ గారిని కూడా వేదిక మీకు ఆహ్వానిస్తున్నాం. Welcome sir. Please అందరూ చప్పట్లతో welcome చెప్పండి. అలాగే శాంతి భద్రతలతో శాంతి భద్రతలను ఏర్పాటు చేయటంలో, సామరస్యంగా ఉండటంలో పేరుగాంచిన యవ్వన circle inspector of Mandamarri Shri Sasidhar గారిని కూడా ఆహ్వానిస్తున్నాం. అలాగే కాంగ్రెస్కు సంబంధించిన జిల్లా అధ్యక్షులు శ్రీ పిన్నంటి రఘునాథ రెడ్డి గారిని ప్రేమపూర్వకంగా వేదికపై ఆహ్వానిస్తున్నామండి.
అలాగే మందమర్రి టౌన్ ప్రెసిడెంట్, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు నోముల ఉపేందర్ గౌడ్ గారిని కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ప్లీజ్ welcome అండి. కాంగ్రెస్ సీనియర్ నాయకులు, చెన్నై నియోజకవర్గానికి కాకుండా తెలంగాణ అంతటికి ప్రాచుర్యం పొందిన శ్రీ సొత్కు సుదర్శన్ గారిని కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. Welcome sir. ఈ కార్యక్రమానికి ముందు నడిపిస్తున్నటువంటి Mandamarri C S I Saint Thomas Church president incharge గురువులు శ్రీ ఇర్మియా గారిని కూడా ఆహ్వానిస్తున్నాం. Please welcome sir. మన Mandamarri pastors association president గారు అందుబాటులో లేరు. వైస్ ప్రెసిడెంట్ శ్రీ జాన్ ప్రసాద్ గారిని ప్రేమతో ప్రభునామాన్ని ఆహ్వానిస్తున్నాం. Welcome sir. అలాగే రామకృష్ణపూర్ క్రైస్తవ సంఘానికి సంబంధించిన Ramakrishnapur area pastors association president Shri P Prabhudas గారిని కూడా ప్రభునామంలో ఆహ్వానిస్తున్నామండి. ఈ ఈ సందర్భంగా ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ముందుంచి నడిపించవలసిందిగా Mandamarri C S I Saint Thomas Church president incharge Shri Irmiya గారికి వేదికను అప్పగిస్తున్నాం. Thank you.
Mandamarri pastors fellowship treasurer and secretary గారు కూడా వేదికను అలంకరించవలసిందిగా మనవి. అదేవిధంగా Ramakrishnapur pastor fellowship treasurer and secretary గారు కూడా వేదికను అలంకరించవలసిందిగా మనవి. స్థానిక సంఘంలో ఉన్నటువంటి office bearers, secretary, treasurer and steward గారు కూడా వేదిక అలంకరించవలసిందిగా మనవి. ప్రియా స్నేహితులారా, ఈ ప్రత్యేక సమయంలో రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేయబడినటువంటి christmas విందు కార్యక్రమం ఇంత అట్టహాసంగా గంభీరంగా జరిగించుకునడానికి దేవాది దేవుడు ఇచ్చినటువంటి సమయం బట్టి దేవునికి ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. మరి ప్రాముఖ్యముగా ప్రియతమ నాయకులు, మరి పెద్దలు, మరి మంత్రివర్యులు మనకు ఉండడం మనకెంతో సంతోషం. మరి ప్రత్యేకంగా మరి మనందరినీ ప్రేమించి విచ్చేసిన విధానాన్ని బట్టి నేను ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తూ మరి హానరబుల్ మినిస్టర్ గారిని ఆ, ఇక్కడ ఉన్నటువంటి పాస్టర్స్ అసోసియేషన్ రామకృష్ణపూర్ మరియు మందమర్రి పాస్టర్ అసోసియేషన్ ఆఫీస్ బేరర్స్ అందరు కూడా మరి ముందుకు విచ్చేసి వారిని ఆ శాలువ ద్వారా అదే విధముగా ఫ్లవర్ వాస్తో వారిని అభినందించవలసిందిగా కోరుతుంటున్నాను. మరి దయచేసి అదే విధముగా స్థానిక సంఘ ఆఫీస్ బేరర్స్ కూడా మీరు జాయిన్ కావాల్సిందిగా మనవి చేస్తున్నాను. మొదటి కలెక్టర్ గారు మన మధ్యలో ఉండడం మనకి ఎంతో సంతోషం. శ్రీ కుమార్ దీపక్ ఐఏఎస్ గారు డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ మరియు కలెక్టర్ గారు మన మధ్యలో ఉండడం సంతోషం. వారిని కూడా మరి ప్రత్యేకంగా షాల్ ద్వారా గార్లాండ్ ఫ్లవర్ బొకే ద్వారా అభినందించవలసిందిగా కోరుతుంటున్నాను. సెక్రటరీస్ మరి ప్రత్యేకంగా ఆల్ సెక్రటరీస్ అందరూ కూడా ముందుకు వచ్చేసి వారిని అభినందించవలసిందిగా మనవి చేస్తుంటున్నాను. మందమర్రి అదేవిధముగా రామకృష్ణపూర్ సెక్రటరీస్ అందరూ కూడా శ్రీ నల్లాల ఓదెలు గారు మన మధ్యలో ఉండడం కూడా చాలా సంతోషం. మరి ఈ సందర్భంలో ఆల్ ట్రెజరర్స్ గారు ముందుకు వచ్చి వారిని సత్కరించవలసిందిగా మనం చేస్తున్నాం. రామకృష్ణపూర్ అండ్ మందమర్రి స్థానిక సంఘ ట్రెజరర్స్ వారిని షాల్ ద్వారా సత్కరించి పూలమాల ఫ్లవర్ బొకే అందజేయవలసిందిగా మనం చేస్తుంటున్నాం. శ్రీమతి రాజేశ్వరి ఎన్ రాజేశ్వరి గారు డిస్ట్రిక్ట్ మైనార్టీ వెల్ఫేర్ ఆఫీసర్ గారు మన మధ్యలో ఉండడం సంతోషం. వారిని కూడా మరి ప్రత్యేకంగా అమ్మగారు స్థానిక సంఘము అమ్మగారు, అదేవిధముగా రామకృష్ణపూర్ పాస్టర్లో ఉన్నటువంటి అమ్మగారులు, అదేవిధముగా మందమర్రి ప్రాంతంలో ఉన్నటువంటి అమ్మగారు ముగ్గురు వచ్చి వారిని శాలువ ద్వారా అదేవిధంగా పూలమాల ద్వారా సత్కరించవలసిందిగా మనవి. మన మధ్యలో మరి మందమర్రి పట్టణ మంత్రిని కూడా మరి చక్కగా మరి సింగరేణి ఏరియా అంతట్లో కూడా మరి నాయకత్వం వహిస్తున్నటువంటి ప్రియులు మన మధ్యలో ఉన్నారు. మరి ఈ ఇటీవలి కాలంలోనే ఒక పెద్ద ఆర్చ్ ఏర్పాటు చేయబడింది. మరి వారి యొక్క ప్రోత్సాహంతోనే వారి యొక్క సహకారంతోనే సార్ మరి మరొక వంద సంవత్సరాల గుర్తింపునిస్తున్నారు. అందరూ బట్టి వారికి ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాను. శ్రీ రాధాకృష్ణ గారిని అభినందించవలసిందిగా కోరుతున్నాను. సింగరేణి జనరల్ మేనేజర్ గారిని అభినందించవలసిందిగా.
శ్రీమతి రాజేశ్వరి గారు, డిస్ట్రిక్ట్ మైనారిటీ వెల్ఫేర్ ఆఫీసర్ అమ్మగారులు షాలు వేసి సత్కరించవలసిందిగా మనవి చేయించుతున్నాను. మున్సిపల్ కమిషనర్ గారు శ్రీ తుంగపిండి రాజులింగు గారు మన మధ్యలో ఉన్నారు. మరి గడిచిన వారం దినముల నుండి ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత పరిసరాన్ని పర్యవేక్షిస్తూ మరి వారు అందించినటువంటి సేవలను బట్టి ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. మరి ప్రాముఖ్యంగా వారిని ఆహ్వానిస్తూ మరి దైవ సేవకులందరూ కూడా వారిని సత్కరించవలసిందిగా మనవి చేస్తున్నాను. ఈ సమయంలో మన అతిథులు గ్రీటింగ్స్ తెలియజేయవలసిందిగా కోరుతూ ఉంటున్నాను. మరి ప్రత్యేకంగా శ్రీ రాధాకృష్ణ గారు, సింగరేణి జనరల్ మేనేజర్ గారు మన మధ్యలో ఉన్నారు. వారిని ముందుకు వచ్చి గ్రీటింగ్ తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ శుభ సాయంకాలం. ఈరోజు ఈ christmas విందు కార్యక్రమానికి విచ్చేసిన మన ప్రియతమ మినిస్టర్ గారు శ్రీ డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారికి మరియు మన డిస్టిక్ కలెక్టర్ కుమార్ దీపక్ గారు, నల్లాలు ఓదేలు గారు, మరియు ఇతర పెద్దలు, స్టేజ్ మీద ఉన్న, స్టేజ్ ముందున్న సోదర సోదరీమణులందరికీ కూడా మరొకసారి నా నమస్కారములు. మరియు christmas ఈ రోజు విందు సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. అందే అదేవిధంగా నూతన సంవత్సరం అడుగుపెట్టి ఈరోజు కూడా భోగి, సంక్రాంతి, పొంగల్ అది కూడా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ చాలా సంతోషంగా ఉంది. మన christmas సెలబ్రేషన్స్ అప్పుడు నన్ను ఇక్కడ ఇన్వైట్ చేశారు. ఆ రోజు కొద్దిగా ఏరే ప్రోగ్రామ్ వల్ల ఆ రోజు రాకపోయాను. అట్లీస్ట్ ఈ రోజు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మన చర్చ్ పెద్దలు మా జిఎం ఆఫీస్కి వచ్చి కొన్ని అడగడంతోనే ఆ రోజు ఆర్చ్ చేయాలి బిఫోర్ christmas అనగానే మా వర్క్షాప్ పీపుల్ అందరినీ కూడా ఎంకరేజ్ చేసి బిఫోర్ christmas ముందు ఒక మంచి ఆర్చ్, అది ఇక్కడ మన మందమరి పట్టణంలో ఒక పెద్ద చర్చ్ ఇక్కడ ఉన్నది. ఇక్కడ మా క్రిస్టియన్ సోదరు సోదరులందరూ కూడా ఇక్కడ ప్రార్థన చేస్తారు. ఈ ప్రార్థన చేసేది ఈ మందమరి పట్టణము అందరూ ప్రజలంతా సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో చేస్తారు. ఒక మంచి ఉద్దేశంతో వెంటనే ఆ రోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మరొకసారి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ యేసు ప్రభువుని ప్రార్థిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
Good evening to all. అందరికీ నమస్కారం. గౌరవనీయులు మంత్రి గారికి, జిఎం గారికి, డిఎండబ్ల్యూ గారికి, ఇతర అధికారులకి, ప్రజాప్రతినిధులకి అందరికీ నమస్కారం. సో ఈరోజు మనము ఇక్కడ christmas feast సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ పరంగా నిర్వహిస్తున్నాము. ఈరోజు సంక్రాంతి ఆర్ భోగి, పొంగల్ మన డిఫరెంట్ ప్లేసెస్లో, డిఫరెంట్ రాష్ట్రంలో వేరే వేరే పేరుతోటి ఫెస్టివల్ సెలబ్రేట్ అవుతుంది. దానికి అంటే ఇండియా ఒక రీచ్ అండ్ కల్చరల్ డైవర్స్గా కంట్రీస్ ఉంటుంది. రకరకాల రిలీజన్ సంబంధించిన ఉంటుంది, వేరే స్టేట్ అంటే ఎథనిక్ ఫెస్టివల్స్ ఉంటుంది. మనం ఎక్కడైనా వెళ్తే ఒక సేమ్ మోటో తోటి పీస్ హార్మోనీ తోటి ఉండాలి, అందరితోటి కలిసి ఉండాల్సింది. అందరూ ఏకమై రాష్ట్ర అభివృద్ధికి, దేశ అభివృద్ధికి ప్రయత్నం చేయాలి. ఎక్కడైనా పీస్ ప్రాస్పెరిటీ ఉంటుంది అంటే అదే ఏరియాలో, రాష్ట్రంలో, అదే రీజన్లో డెవలప్మెంట్ వస్తుంది. సో కాబట్టి ఈ మంచి రోజుకి ఈ ప్రోగ్రామ్ పెట్టారు అంటే ఇది కూడా ఒకటి, అందరూ రిలీజన్ వాళ్ళు, అందరూ రీజన్ వాళ్ళు అందరూ కలిసి ఉండాల్సింది. ఈరోజు మంచిగా పెట్టారు. నా తరపున ఆల్ కమ్యూనిటీస్కి ఫెస్టివల్ సంబంధించిన, christmas సంబంధించిన గ్రీటింగ్స్ are pongal సంబంధించిన, భోగి సంబంధించిన గ్రీటింగ్స్. ఈ కార్యక్రమంలో వచ్చిన అందరికీ నా తరపున thanks. And మన రాష్ట్ర ప్రభుత్వ ఇన్స్ట్రక్షన్స్ పరంగా ఆల్ కమ్యూనిటీ కోసం, డెవలప్మెంట్ కోసం, ప్రాస్పెరిటీ కోసం మనం ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాము. Whatever community, whatever region, whatever religion maybe, ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి వాళ్ళకి అభివృద్ధి కోసం ఏమైనా పాసిబుల్ ఉంటుంది, దానికి చేయడానికి మనం సిద్ధంగా ఉన్నాం. Thank you, thank you.
Hallelujah, Hallelujah.
hallelujah.
అందరికీ మరొకసారి Merry Christmas, Happy New Year, Happy Bhogi, Happy Sankranti. నేను ఆల్రెడీ మందమర్రిలో ఒకసారి వారి దగ్గర christmas వేడుకలలో పాల్గొనడం జరిగింది. తర్వాత మన మైనారిటీస్ సిఓ గారికి చెన్నూరులో కూడా పెట్టమంటే చెన్నూరులో కూడా అక్కడ కూడా అటెండ్ చేసినాను. ఆర్కేపీలో మార్నింగ్లో అక్కడ కూడా new year greetings, Christmas greetings చెప్పడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వము ఏదైతే లక్ష రూపాయలు మన christmas సెలబ్రేషన్స్కి ఇచ్చినారో, ఈరోజు డిన్నర్ పెట్టడము, మీతో వచ్చి డిన్నర్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడే మన పాస్టర్ గారు చెప్పినట్టు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఇక్కడ క్యాంపెయినింగ్లోనే మీరు అప్పుడు నాకు కోరడం జరిగింది, మాకు క్రిమిటోరియంకి ఒక జాగా కావాలి, మాకు క్రిస్టియన్స్కి ఇంకా కొంచెం చర్చ్కి రిపేర్స్ కోసం నాకు నిధులు కావాలన్నప్పుడు పదిహేను లక్షల రూపాయలు ఆల్రెడీ శాంక్షన్ చేయడం జరిగింది. మళ్ళీ కూడా క్రిమటోరియం కోసం మేము ఆర్కేపీలో అక్కడ ఇక్కడ భూమి కొంచెం కష్టంగా ఉందని చెప్పి ఆర్కేపీలో సింగరేణి సంస్థ మన జిఎం గారు ఉన్నారు ఇక్కడ, వారికి తెలుసు. రెండు మూడు సార్లు ప్రపోజల్ పోయినప్పటికీ కూడా అక్కడ క్రిమటోరియంకి, శ్మశాన వాటికకి, కబ్రస్థాన్కి మూడింటికి కూడా రిజెక్ట్ చేయడం జరిగింది. అయితే నేను పోయి ఎండి గారు ఆఫీస్లో కూర్చున్నాను అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, ఇది ఎక్కడైనా కావాలి, ఎందుకంటే ఈ అందరు కూడా బర్త్డేస్ అన్నీ కూడా సెలబ్రేట్ మంచిగా చేసుకుంటారు, కానీ చనిపోయినప్పుడు మంచి ఫేర్వెల్ ఇవ్వాలంటే ఒక మంచి శ్మశాన వాటిక, ఒక మంచి క్రిమటోరియం, ఒక మంచి కబ్రస్థానం ఉన్నప్పుడే మనము వారి సోల్ మంచిగా ఉండాలనుకుంటే ఇవన్నీ పోయేటప్పుడు ఈ కార్యక్రమాలు చేస్తే బాగుంటుందని చెప్పి వారికి నచ్చ చెప్పి ఒక ఐదు ఎకరాల సైట్, మూడు ఎకరాలు శ్మశాన వాటికకి, రెండు ఎకరాలు క్రిమటోరియం ఇంకా కబ్రస్థాన్కి అలాట్ చేయడం జరిగింది. దాంతోపాటు ముప్పై లక్షల రూపాయలు కూడా క్రిమటోరియం కన్స్ట్రక్ట్ చేయడానికి కూడా మా డిఎంఎఫ్టి నిధుల నుంచి మన క్రిస్టియన్ సోదరులకు శాంక్షన్ చేసినాము. మొన్న కూడా దాని ఫౌండేషన్ స్టోన్ కూడా వేయించడం జరిగింది. అప్పుడు ప్రభుదాస్ గారు వచ్చారు. ప్రభుదాస్ గారు వచ్చి చెప్పినారు, సార్ మేము ఎప్పుడు ఊహించలేదు మీరు ఇంత తొందరగా మాకు ఇలాంటి కార్యక్రమం పెట్టి మాకు పని ప్రారంభం ఇస్తారని చెప్పి ప్రభుదాస్ గారు కూడా వారు చెప్పడం జరిగింది. నేను నిన్న మార్నింగ్ వాక్ ఆర్కేపీలో మార్నింగ్ వాక్ వెళ్ళాను. అక్కడ ఏం సమస్యలు ఉన్నాయి, ఏమి ఖర్చు పెట్టాలి అని చెప్పి అక్కడ వెళ్ళినప్పుడు ఒక క్రిస్టియన్ సోదరుడు వచ్చి నాకు thank you sir, మీరు ఇలాంటి మంచి కార్యక్రమం ఇక్కడ చేసినారు అన్నప్పుడు నేను మర్చిపోయినాను యాక్చువల్లీ. కానీ వారికి ఒక గుర్తింపు వచ్చింది, అరే మా కోసము మా ఎమ్మెల్యే గారు పనిచేస్తున్నారని చెప్పి. సో నాకు కూడా చాలా సంతోషం అనిపించింది ఎప్పుడు కూడా క్రిస్టియన్ సోదరులకు, ఎందుకంటే నేను చిన్న ఉన్నప్పటి నుంచి చాలా మంది క్రిస్టియన్ ఫ్రెండ్స్ ఉండే. నేను మొన్న మీటింగ్లో కూడా అదే చెప్పినాను. నేను చర్చ్కి అప్పుడు ఆ రోజులలో వెళ్ళేవాడిని. నేను కూడా జీసస్ క్రైస్ట్ని మొక్కి అక్కడ మా ఫ్రెండ్తో సహా మాకు ఎప్పుడు కూడా కోరికలు ఉంటుంది. చిన్న ఉన్నప్పుడైతే ఎగ్జామ్స్ పాస్ కావాలి, డాక్టర్ కావాలంటే ఎగ్జామ్స్ పాస్ కావాలని చెప్పి ఉంటుంది. ఇప్పుడు నేను కూడా చర్చ్కి పోయి మొక్కేవాడిని. సో అందరూ ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పినట్టు అందరూ ఈ దేశంలో అన్ని కమ్యూనిటీస్ కూడా కలిసి మెలిసి ఉండే అవసరం ఉంది. ఈ కల్చర్ ఏదైతే ఉందో ఆ కల్చర్ కొనసాగాలని చెప్పి అందరూ కూడా ఆలోచిస్తున్నాము. నేను కూడా మీ ఎమ్మెల్యేగా నేను చాలాసార్లు చెప్పినాను, ప్రైమరీలీ నేను మంత్రి అయినప్పటికీ కూడా ఫస్ట్ ప్రయారిటీ నాకు ఎమ్మెల్యేగా మీ సమస్యలు మీ మేలు కోసము పనిచేయాలని చెప్పి ఎప్పుడు కూడా నాకు ఉంటుంది. అందు గురించి నేను మంత్రి అయిన తర్వాత కూడా ఎవరు ఫోన్ చేసినా కానీ నేను ఈవినింగ్లో లేకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ అందరికీ కూడా రిప్లై చేసి వారి సమస్యలు ఏమున్నాయి అనుకుంటాను. అలాగే మొన్న కూడా మేము ముఖ్యమంత్రి గారితో మాట్లాడినప్పుడు మన మందమర్రి పట్టణానికి ఎన్ని మున్సిపల్ కమిషనర్ గారు ఎన్ని కోట్లు వచ్చినాయి? పద్దెనిమిది కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించడం జరిగింది. ఇప్పుడే పాస్టర్ గారు చెప్పినట్టు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత చాలా చోట్ల కూడా రోడ్లు పోయే పరిస్థితి చాలా ఘోరంగా ఉన్నాయి. సో దీపక్ నగర్ కాలనీలో అక్కడ రెండు కోట్ల రూపాయలు పెట్టి ఖర్చు రోడ్డు వేయించడం జరిగింది. తర్వాత వ్యాపార ఏరియాలో కూడా డ్రైనేజ్ కోసం రెండు కోట్ల రూపాయలు మా ఎస్డిఎఫ్ లో పెట్టి ఖర్చు పెట్టాం. సో అన్ని చోట్ల కూడా ఏదైతే అవసరాలు ఉన్నాయో మందమర్రి నియోజకవర్గంలో వచ్చే ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల వరకు అన్ని సమస్యలు ఎక్కడైతే రోడ్లు సరిగా లేవో, ఎక్కడైతే నాళీలు సరిగా లేవో ఇవన్నీ కూడా పూర్తిగా చేసే బాధ్యత మన మున్సిపల్ కమిషనర్ గారిది. నేను పొద్దున కూడా కలెక్టర్ గారికి ఇదే చెప్పాను. ఇంకా నాకు డిఎంఎఫ్టి నిధులు, ఎస్డిఎఫ్ నిధులు కూడా ఉన్నాయి. ఇంకా కొన్ని నిధులు అవసరం ఉన్నా కానీ మందమర్రి పట్టణంలో అన్ని చోట్ల కూడా సరిగా నాళీలు, రోడ్స్ చేసే బాధ్యత మీ పైన ఉందని చెప్పి మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. దాంతోపాటు మంచినీటి కరువు ఉండొద్దు, అన్ని చోట్ల కూడా వారికి ఇంటింటికి నల్లా ఇవ్వాలని చెప్పి అమృత్ స్కీమ్ లో ముప్పై కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించి ఆ పనులు కూడా ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ కన్నా ఎక్కువ పూర్తిగా అయినాయి. వచ్చే ఆరు నెలల్లో ఈ అమృత్ స్కీమ్ ద్వారా కూడా మనందరికీ ఇంటింటికి నల్ల కనెక్షన్ ఇవ్వబడుతుంది. సో మీరందరూ నీటి సమస్య గురించి కూడా ఏం ఆలోచించేది అవసరం లేదు. చాలా మంది చాలా కమ్యూనిటీస్లో కమ్యూనిటీ హాల్స్ గురించి రిక్వెస్ట్ వస్తున్నాయి. నేను అన్ని చోట్ల కూడా కమ్యూనిటీ హాల్స్కి టాప్ ప్రయారిటీ ఇస్తున్నాను. ఎందుకంటే అదొక మంచి అవకాశం అన్నమాట. ఒక మంచి కమ్యూనిటీకి కమ్యూనిటీ హాల్ ఉంటే అక్కడ పోయి కూర్చొని మన సమస్యలు మాట్లాడుకోవచ్చు, పిల్లలు లైబ్రరీ ఉంటే అక్కడ పిల్లలు మంచిగా చదువుకోవచ్చు, పెళ్లిళ్ళు చేసుకోవచ్చు అని చెప్పి కూడా ఆ ఆలోచనతోని కమ్యూనిటీ హాల్స్ రిక్వెస్ట్ వచ్చినప్పుడు నేను ఇమీడియట్లీ స్పందించడం జరిగింది. మీకు ల్యాండ్ ఉన్నదా మీకు ఆల్రెడీ? లేకుంటే లేదు. సీఎం జిఎం గారు ఇక్కడనే ఉన్నారు, వారి పైన ఈ రెస్పాన్సిబిలిటీ పెట్టాం. ఎందుకంటే ఆర్ట్స్ ఇచ్చినారు చాలా సంతోషం, కానీ ల్యాండ్ ఇవ్వ నేను అందు గురించి ఫస్ట్ వారినే మాట్లాడమన్నా. ఎందుకంటే ఈ రెస్పాన్సిబిలిటీ కూడా వారు కమ్యూనిటీ వాళ్ళకి తీసుకుంటే నిధులు ఇచ్చే బాధ్యత నాది. నేను ఏదో ఫండ్ నుంచి మనం అడ్జస్ట్ చేసాం, కానీ ల్యాండ్ తొందరగా మీరు ఇప్పిస్తే మన క్రిస్టియన్ సోదరులకు ఒక మంచి కమ్యూనిటీ హాల్ కట్టాలని కూడా ఏదైతే మీరందరూ ఎదురు చూస్తున్నారో అది త్వరలోనే పూర్తి చేస్తాం. ఎక్కువ సమయం తీసుకోవద్దు, ఎందుకంటే ఈ రోజు నాకు కేతాన్పల్లిలో పదిహేను కోట్ల వర్క్స్ కోసం భూమి పూజ చేసేది ఉంది, కొంచెం లేట్ అయింది. అందు గురించి మీ అందరికీ క్షమాపణ చెప్తూ ముగిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా.
Thank you sir. మరి మరొకసారి మా మధ్యలో విచ్చేసి ఉన్న విధానాన్ని బట్టి ఆ మీ ప్రత్యేకమైన వందనాలు. ప్రభు యేసుక్రీస్తుని ఇంకా ఆయన ఆరోగ్యములను మరి మిమ్మలను మీ నాయకత్వాన్ని మరి మరింతగా దీవించాలని మరి మేము ప్రార్థన చేయించుతున్నాం. మరి thank you very much sir, thank you. ఈ సమయంలో మరి కేక్ కటింగ్ ఉంటుంది. దయచేసి ఆ కేక్ ని ముందుకు తీసుకుని రావాల్సిందిగా మనం చేస్తుంటున్నాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసయ్య, నీకు వందనాలు. ప్రత్యేకముగా మా యొక్క ప్రియులు, మా ప్రియతమ మంత్రివర్యులు శ్రీ డాక్టర్ గడ్డం వివేక్ వెంకటస్వామి గారిని, డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారిని, ప్రభు మరి దీపక్ ఐఏఎస్ గారిని నా తండ్రి, అదేవిధముగా గౌరవ ప్రభుత్వ అధికారులు పెద్దలందరినీ బట్టి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. వారిని, వారి యొక్క చేయించినటువంటి పరిచర్య, వారి నాయకత్వం మేము మెండుగా దీవించమని ప్రార్థిస్తుంటున్నాం. ప్రేమకు, ఐక్యతకు, సావాసముకు సాదృశ్యముగా ఇదిగో నా తండ్రి కేక్ కట్ చేస్తుండగా నీ దీవెనలు మా అందరి పైన ఉంచమని, మరి ఇంకా అనురాగ ఆప్యాయతతో సంక్షేమముతో ప్రభువా కలిసి మెలిసి ప్రభు మేమందరం నీ ఆనందించడానికి సహాయం చేయమని, తిరిగి ప్రయాణం అంతటిలో మీరు తోడుగా ఉండి ప్రియులందరికీ సహాయం చేయమని యేసు నామమునే ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి.
సర్వోన్నతమైన స్థలములలో ఆ దేవునికి మహిమా, తనకిష్టులైన భూ ప్రజలందరికీ సమాధానము కలుగునుగాక. సర్వోన్నతమైన స్థలములలో ఆ దేవునికి మహిమా, తనకిష్టులైన భూ Happy happy Christmas, Christmas, merry merry Christmas, Christmas, happy happy Christmas. ప్రజలందరికీ సమాధానము కలుగునుగాక. Happy happy Christmas, Christmas, merry merry Christmas, Christmas, happy happy Christmas, Christmas, merry merry Christmas.
Please like, share and subscribe.